ఈ పక్క ఆ పక్క నిలబడి అందరూ. దాంట్లో వారు ఉంటే ఇస్తారు. వాళ్ళ క్యాండిల్ వేయండి. పైకి క్యాండిల్ వేయండి. పుల్వామా అమర వీరులకు, పుల్వామా అమర వీరులకు, పుల్వామా అమర వీరులకు, పుల్వామా అమర వీరులకు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. పుల్వామా అమర వీరులకు, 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 పుల్వామా అమర వీరులకు.
అంతేలే సార్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి,
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. పుల్వామా అమర వీరులకు, పుల్వామా.
ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఇదే రోజు ఫిబ్రవరి పద్నాలుగున మన సిఆర్పిఎఫ్ జవాన్లందరూ కూడా ఒక కాన్వాయ్ లాగా జమ్మూ నుంచి కాశ్మీర్కి వెళ్తుండగా, మన దేశ రక్షణ కోసం వాళ్ళు వెళ్తుండగా, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాలు, రక్షణ మంత్రి గారి ఆదేశాల మేరకు వాళ్ళు జమ్మూ కాశ్మీర్ రక్షణ కోసం వెళ్తుండగా జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థ పూర్తిగా ప్లాన్ చేసి వాళ్ళని రెక్కీ చేసి ఆ యొక్క కాన్వాయ్ మీద ఒక మానవ బాంబుగా వాళ్ళు వచ్చి ఒక కారులో వాళ్ళు మన వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. ఈ యొక్క తీవ్రవాదమైనటువంటి ఈ చర్యలో మన వాళ్ళు సిఆర్పిఎఫ్ జనాలు నలభై మంది అసూలు బాశారు. ఈ నలభై మంది ఆ రోజు మన దేశం కోసం పాల ప్రాణాలు కోల్పోయారు. అందుకే వారిని గుర్తు చేసుకుంటూ, వారి త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ, వారిని అమరవీరులుగా కీర్తిస్తూ ఈరోజు వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. భారతదేశం మొత్తం కూడా ఈ రోజుని బ్లాక్ డేగా పాటిస్తోంది. ఈ బ్లాక్ డేగా పాటిస్తూ ఆ దినాన్ని గుర్తు చేసుకుంటూ ఆ తీవ్రవాదాన్ని రూపుమాపే విధంగా మన ప్ర మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి బాసటగా ఆయన తీసుకునే ప్రతి చర్యలో ప్రతి అడుగులో మనంతా తోడ్పాటుగా ఉండేలాగా మనమందరం కూడా ఆయనకి ఆయురారోగ్యాలతో పాటుగా ఆయనకి మంచి ఆయుష్ కూడా రావాలని మనమందరం కూడా ప్రార్థించాలి. ఎందుకంటే ఈరోజు విశ్వగురువుగా మన భారతదేశం ప్రపంచమంతా కీర్తించబడుతుందంటే అది మన ప్రధాని మోడీ గారి వల్లే అని జగద్విదితం ఆ విషయం. అందుకే ఈరోజు ఏ రోజైతే నలభై మంది మన సిఆర్పిఎఫ్ జవాన్లు వాళ్ళు పొట్టన పెట్టుకున్నారో వెంటనే మన ప్రధాని గారు, రక్షణ మంత్రి గారు ప్రతి ఒక్కరు కూడా పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి. అలాగే పాకిస్తాన్లో ఆశ్రయం పొందుతున్నటువంటి జైషే మహమ్మద్ తీవ్రవాద సంస్థకు కూడా బుద్ధి చెప్పాలి అని సర్జికల్ స్ట్రైక్ ద్వారా ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున వాళ్ళు పాకిస్తాన్లోకి చొచ్చుకు వెళ్ళి బాలాకోట్ దగ్గర సర్జికల్ స్ట్రైక్ స్ట్రైక్స్ చేయడం జరిగింది. ఆ స్ట్రైక్స్లో దాదాపు మూడు వందల మంది తీవ్రవాదుల్ని మట్టుపెట్టడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రతిచర్య ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి, తీవ్రవాదులకి, తీవ్రవాద సంస్థకి తెలియచేయడం జరిగింది. అందుకే మనం ఇవాళ ఇటువంటి ఈ రోజుని మనం చాలా సంతాపంతో మనం స్మరించుకుంటూ ఆ యొక్క నలభై మందికి కూడా వారి యొక్క పవిత్ర ఆత్మలకి శాంతి కలగాలని మరొకసారి దేవుని ప్రార్థిస్తూ, వారి ఆత్మలకు ఘన నివాళి అర్పిస్తూ, వారి కుటుంబాలకి మనమంతా మన దేశమంతా బాసటగా ఉండాలని, మన ప్రభుత్వాలన్నీ కూడా బాసటగా ఉంటాయని మనమందరం కూడా వారి కుటుంబాలకు సంతాపం తెలియజేస్తూ మన భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అలాగే ప్రతి ఒక్క పౌరుడు కూడా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు, ఆశయాల మేరకు మన నాయకుడికి రాష్ట్రం అంటే, రాష్ట్ర ప్రజలంటే, దేశం అంటే ఎంత గౌరవమో, ఎంత తన యొక్క నిబద్ధతతో ఆయన పాటిస్తారో, తన ఎప్పుడు అంటారు ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, దేశ సరిహద్దులు బాగుండాలి అని మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కోరుకుంటారో ఆయన బాటలో కూడా నడుద్దాం. అందుకే పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి యొక్క ఆప్యాయతలు, అనుబంధాలు మనకందరికీ తెలిసిన విషయమే. వారిద్దరూ కూడా మన రాష్ట్రానికి, మన దేశానికి అండగా ఉంటూ మన రాష్ట్ర భవిష్యత్తుకి, రాష్ట్ర అభివృద్ధికి, అలాగే దేశాభివృద్ధికి, దేశ రక్షణకు కూడా వీరిద్దరూ పాటుపడతారని, వారి వెంటే మనమంతా నడుస్తామని కూడా ప్రతి జనసైనికుడు కోరుకోవాలని నేను కోరుకుంటూ వారికి పవిత్రాత్మలకు శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను.